గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ 7వ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది మనకి భారతదేశంలో కనిపిస్తుంది. ఆ రోజు మన శ్రీచక్రపీఠంలో జరిగేటువంటి యాగం గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ యాగము మనకి ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణము. ఇది ఏదైతే మనం చేస్తున్నామో ఇది చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి యాగం చేస్తున్నాము. ఇది చాలా విశేషమైనటువంటి యాగము. ఇది ఎప్పుడు అంటే ప్రధానంగా చంద్రగ్రహణం అప్పుడు చేసేటువంటి చంద్ర అమృత సిద్ధి తంత్రం. దీని వివరాలు అయితే మీకు ముందు చెప్తాను. ప్రస్తుతము ఇది అరిష్ట నివారణ తంత్ర యాగము 7 సెప్టెంబర్ 2027 తారీఖు జరుగుతుంది. మొదలు ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఇదంతా కూడా బ్రోచర్ అనమాట మీరు చూస్తున్నది. ఇది బ్రోచర్ మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని అంటే pradeepjoshi.com వెబ్సైట్కి వెళ్ళండి. ఇక్కడ మీరు నా వెబ్సైట్ పేరు కొట్టాలి. ఇక్కడ కొట్టగానే pradeepjoshi.com అని వస్తుంది. ఈ వెబ్సైట్ మీరు కొట్టగానే మీకు ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ ఓపెన్ అవ్వగానే ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇలా ఫస్ట్ పేజ్లోనే ఇలా కిందికి వెళుతూ ఉంటే రాహుగ్రస్త చంద్రగ్రహణము ఇది కనిపిస్తుంది. కనపడగానే ఇక్కడ మీరు ఈ click here to download brochure చంద్రగ్రహణం ఉంది. ఇది క్లిక్ చేస్తే మీకు బ్రౌచర్ డౌన్లోడ్ అవుతుంది. బుకింగ్ చేసుకోవాలంటే ఇది క్లిక్ చేయాలి, క్లిక్ here to register చంద్రగ్రహణము. ఇప్పుడు ఇది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చంద్రగ్రహణానికి సంబంధించిన మ్యాటర్ వస్తుంది. సో ఇక్కడ మీ పేరు, మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబరు, ఏదైతే వాట్సాప్ ఉందో అలాంటి ఫోన్ నెంబర్ పెట్టండి. లొకేషన్, మీ అడ్రస్ మొత్తం కూడా పెట్టండి. దీంట్లో మొత్తం 4 ప్యాకేజీలు ఉన్నాయి. ఒకటి 35,000 రూపాయలది అరిష్ట నివారణ తంత్రయాగము, 12x12 Shri, ఇది 12x12 కాదు, ఇది 9x9 శ్రీయంత్రం ఇస్తాము. ఇది కొంచెం మిస్టేక్ ఉంది ఇక్కడ, ఇది మార్చేస్తాం మేము. ఇది 9x9 శ్రీయంత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 18,000, 18,000కి పే చేస్తే కనుక చంద్రామృత శివలింగము, తర్వాత యాగం కూడా ఉంటుంది, రాహుకేతు లాకెట్ వస్తారు. 11,000 పే చేస్తే మీ గోత్రనామాలపైన పూజ చేసేసి మీకు ఏదైతే కనుక చంద్రామృత శివలింగం, సారీ, ఈ లాకెట్ ఏదైతే ఉందో అది మీకు కొరియర్ చేయడం జరుగుతుంది, రాహుకేతు లాకెట్. 5,500 పే చేసిన వాళ్ళకి జ్వాలాముఖి మాల కొరియర్ చేయడం జరుగుతుంది. ఇవి 11,000, 5,500 ఏంటంటే ఆన్లైన్ ద్వారా ఎవరైనా విదేశాల్లో ఉన్న వాళ్ళు, రాలేనటువంటి వాళ్ళు పూజ చేయించుకోవచ్చు. కానీ శివలింగం కావాలి, చంద్రామృత శివలింగం కావాలి అని అంటే 18,000 పే చేస్తే వాళ్ళ గోత్రనామాలు కూడా చెప్పి వాళ్ళకి చంద్రామృత శివలింగం పంపించడం జరుగుతుంది. ఈ 4 ప్యాకేజ్లో ఏవైనా ఆన్లైన్ తీసుకోవచ్చు. డైరెక్ట్ మాత్రం 35,000, 18,000 ప్యాకేజ్ మాత్రం తీసుకోవాలి. దీనికి సంబంధించి పూర్తి వీడియో ఇక్కడ ఉంటుంది. ఇది మీరు క్లిక్ చేస్తే గ్రహణానికి సంబంధించి ఎవరెవరికి ఏమేమి బాగలేదు అనేది పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మీకు తెలియడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ హోరోస్కోప్ పీడిఎఫ్ మనం ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది మనం చూసుకుంటే ఇక్కడ మనం మళ్ళీ బ్యాక్ రావాలి. ఇది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా హోరోస్కోప్ పీడిఎఫ్ ఇది ఈ యొక్క చంద్రగ్రహణానికి సంబంధించిన బ్రౌచర్ డౌన్లోడ్ అవుతుంది. సో ఈ చంద్రగ్రహణానికి సంబంధించి అరిష్ట నివారణ తంత్రం ఎవరెవరికి అరిష్టం అని చెప్పి చూస్తే కనుక ఇది ప్రధానంగా బ్యాడ్ ఫలితాలు, అధమ ఫలితాలు ఎవరెవరికి ఉన్నాయంటే కుంభరాశి వారికి జన్మస్థానంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళకి అధమ ఫలితాలు అనేటివి ఉన్నాయి. కుంభరాశి వారికి జన్మస్థానం, కుంభరాశి వారికి ఇది జన్మస్థానంలో జరుగుతుంది కాబట్టి వీళ్ళకి అరిష్టం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి సుఖస్థానంలో జరుగుతుంది కాబట్టి వీళ్ళకి కూడా అరిష్టమే, నాలుగవ స్థానంలో. అంటే వాళ్ళ రాశి నుంచి నాలుగవ స్థానంలో గ్రహణం జరగబోతుందని చెప్పి. అలాగే కర్కాటక రాశి వారికి వాళ్ళ జన్మరాశి నుంచి ఆయుష్ స్థానంలో జరగబోతుంది కాబట్టి వీళ్ళకి అరిష్టమే. తర్వాత మీనరాశి వారికి వాళ్ళకి ఖర్చులు విపరీతంగా అవుతాయి, వ్యయస్థానంలో జరుగుతుంది కాబట్టి. ఇక ఉత్తమ ఫలితాలు ఎవరెవరికి వస్తాయంటే ధనుసు రాశికి, కన్యా రాశికి, వృషభ రాశికి, మేషరాశికి ఉత్తమ ఫలితాలు వస్తున్నాయి. సాధారణమైనటువంటి ఫలితాలు మకర రాశికి, తులారాశికి, సింహరాశి వారికి, మిథున రాశి వారికి. ఇప్పుడు మనము డీటెయిల్డ్ కనుక చూస్తే కొంచెం డీటెయిల్గా ఏ ఏ రాశి వారికి ఏమేం ఫలితాలు అనేది కూడా నేను ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే కుంభరాశి వారికి ఏం జరగబోతుంది అని అంటే వీళ్ళకి మానసిక వ్యధ బాగా పెరుగుతుంది, క్రోధం, కోపం బాగా పెరుగుతుంది, ఆక్రోశం అంటే చాలా దుఃఖంతో, అంటే వస్తువులు కోల్పోయో లేకపోతే ఇష్టమైన వాళ్ళని దూరమయ్యో ఆక్రోశం అనేది ఎక్కువగా కలుగుతుంది, దుఃఖం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఏంటంటే నేను సజెస్ట్ చేసేది తప్పకుండా ఈ చంద్రగ్రహణానికి రండి, వీలైతే యాగం చేసుకోండి. యాగం చేసుకోలేకపోయినా సరే శ్రీచక్ర పీఠానికి రండి. మీ దగ్గర డబ్బులు లేకపోతే అక్కడ మీరు సేవ అయినా చేయండి. సేవ చేసి ఆ గ్రహణ సమయంలో ధ్యానమైనా చేసుకోండి, గోదావరిలో స్నానం చేయండి. అప్పుడు నేను రుద్రశూల స్పర్శ ఇస్తాను. కాబట్టి ఎవరికైనా సరే డబ్బులు లేవు, మేము యాగం చేసుకోలేము, మాకు కుదరట్లేదు అనుకుంటే మీరు శ్రీచక్ర పీఠానికి వచ్చి యాగంని చూడనైనా చూడవచ్చు. అయితే అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకూడదు, సేవ మాత్రం చేసుకోవాలి. అలాంటి ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళే రావాలి. అక్కడ ఏదైనా సరే భక్తులకి యజ్ఞానికి సంబంధించి ఏదైనా సేవ చేసే ఉద్దేశం ఉందంటే రావచ్చు. తర్వాత మకర రాశి ఉంది. ఈ మకర రాశి వారికి ఏంటంటే ఇది ధనస్థానంలో జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ధనలాభం అయితే కలుగుతుంది. నష్టవస్తు ప్రాప్తి అంటే ఇది ఏదైతే కనుక ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఏంటంటే యోగమైతే మంచిగానే ఉంటుంది. వీళ్ళకి ధనలాభం కలుగుతుంది. నష్టవస్తు ప్రాప్తి, ఏదైనా వస్తువులు కోల్పోయినా ఏదైనా సరే మీరు గతంలో ఏదైనా కోల్పోయినా అది తిరిగి మీకు దొరికేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏవైనా సరే సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పరిహారం అవుతుంది. ముఖ్యంగా కోర్టు కేసులు ఏమైనా ఉంటే వాటి గురించి మీరు పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తే పరిహారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ధనస్సు రాశి వారికి ఏంటంటే ఇది ధైర్య సాహసాలు చేసేటువంటి సమయం కాబట్టి మీరు ఈ గ్రహణ ప్రభావం వల్ల ధైర్య సాహసాలు చూపిస్తారు. విజయం మిమ్మల్ని అయితే వరిస్తుంది. కాబట్టి ఈసారి ఈ గ్రహణం వల్ల ధనుసు రాశి వారికి మంచిగా ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది అని అంటే కుటుంబంలో కలహాలు బాగా పెరుగుతాయి. అమ్మగారికి అనారోగ్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క తల్లిగారి ఆరోగ్య పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఎలాంటి ఆస్తులు కుదువ పెట్టడం చేయకూడదు. గోల్డ్ లోన్ తీసుకోవడము, హౌసింగ్ లోన్ తీసుకునే ప్రయత్నాలు చేయకూడదు. అప్ టు దసరా వరకు వెయిట్ చేయండి. దసరా తర్వాత మళ్ళీ నార్మల్గానే ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావము దసరా వరకు తప్పకుండా ఉంటుంది. గృహత్యాగం చేసేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. సో ఇల్లు వదిలిపెట్టిపోవడము, మీ పిల్లలు ఒకవేళ వృశ్చిక రాశిలో పుట్టుంటే వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. లేదంటే కొంతమంది యంగ్స్టర్స్ 10వ తరగతి అయిపోయిన పిల్లలు ఇంట్లో కోపం వచ్చో ఏదో వచ్చి ఇంట్లోకి నుంచి వెళ్ళిపోవడం ఇట్లా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. కానీ ఈ సమయం మాత్రం మీకు స్థాన మార్పు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ టైంలో ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే కనుక స్థాన మార్పు గురించి ప్రయత్నం చేస్తే మాత్రం ఉద్యోగస్తులకు స్థాన మార్పు అవుతుంది. అది కొంచెం మంచిదే. ఇక తులారాశి వాళ్ళకి వచ్చేసి విద్యాలాభము, సంతానము, విద్యాలాభం జరుగుతుంది. ముఖ్యంగా విదేశాలకు ఎవరైనా వెళ్దాం అనుకుంటే వాళ్ళకి బాగుంటుంది. అప్పర్ ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి ఏదైనా ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు, ప్రమోషన్స్ గురించి ట్రై చేసే వాళ్ళకి బాగుంటుంది. సో సంతానం వల్ల కూడా కీర్తి ప్రతిష్టలు అభివృద్ధిలోకి వస్తాయి. మీ పిల్లలు మంచి కీర్తిని గడిస్తారు. మీ పిల్లల్ని చూసి మీరు కూడా సంతోషిస్తారు. అయితే పిల్లల కోసం ఖర్చులు కూడా పెరుగుతాయి. మోస్ట్లీ నాకు తెలిసి ఈ విదేశాలకు వెళ్ళి చదువుదామనుకునేటువంటి పిల్లలకు మాత్రం ఇది కలిసి వచ్చే సమయము. కన్యారాశి వారికి శత్రువుల మీద విజయం లభిస్తుంది. రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. రోగాల నుండి విముక్తికి మార్గాలు గోచరిస్తాయి. ఏమైనా వ్యాధులతో మీరు బాధపడుతుంటే ఫ్రెండ్స్ మూలకంగాను లేదంటే ఇట్లాగే యూట్యూబ్లో ఏదైనా చూసి ఎవరినైనా సంప్రదించడం వలన రోగాలకైతే మీకు కొంచెం విముక్తి దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి వారికి అయితే కనుక కళత్ర సౌఖ్యం ఉంటుంది. భార్య భర్త వీళ్ళ గురించి అయితే మీరు సౌఖ్యపడతారు. వాళ్ళ ద్వారా ప్రేమలు చిగురిస్తాయి. ముఖ్యంగా ప్రియుడు లేదా ప్రేయసి కొరకైతే ఖర్చులు అయితే బాగా పెరుగుతాయి. ఈ ప్రేమికుల మధ్య అయితే కనుక అనుమానాలతోటి దూరం పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి వారికి మాత్రం ఆరోగ్య నష్టం ఉంటుంది. జలగండాలు ఉంటాయి. వాహన మూలకంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. భార్య లేదా భర్తకు కూడా అనారోగ్యం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. తగాదాలు అవుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానం కాబట్టి కర్కాటక రాశి వారికి గండం ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారు మిస్ చేసుకోకుండా ఈ గ్రహణంకి అయితే వచ్చి ధ్యాన పూజలు, యజ్ఞం అయితే చేసుకోండి.
మిథున రాశి వారికి అదృష్టయోగం ఉంది. జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. మీరు ఏ అవకాశం వచ్చినా సరే నో చెప్పకుండా వాటన్నిటికీ ఎస్ చెప్పి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక వృషభ రాశి వారికి ఉద్యోగంలో లాభం ఉంటుంది. విదేశీయానం చేసేటువంటి అవకాశం వస్తుంది. ముఖ్యంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసేటువంటి వాళ్ళకి బాగుంటుంది. సో గత స్మృతులు మాత్రం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. సో గతంలో మాత్రం ఉండకండి, ప్రజెన్స్లో ఉండండి, హ్యాపీగా ఉండండి, కష్టపడండి. ధనం మాత్రం విపరీతంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మేషరాశి వారికి ఏలినాటి శని ఉన్నా కానీ శని వక్రత్వంలోకి వెళ్ళాడు. అది కాకుండా ఈ గ్రహణ ప్రభావం వల్ల ఆకస్మిక ధనలాభం అయితే ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. పోయిన ధనమంతా కూడా తిరిగి దొరికేటువంటి అవకాశం ఉంటుంది. పోయిన వస్తువుల్ని, వ్యక్తుల్ని తిరిగి పొందుతారు. కాబట్టి కొంచెం ఇది మేషరాశికి మాత్రం అప్ టు దసరా దీపావళి వరకు మాత్రం ఇది గుడ్ టైం అని చెప్పొచ్చు. ఇక మీనరాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతాయి, అప్పులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. మెడికల్ బిల్లులు కడతారు. అంటే ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం జరగడమో, మీకు ఏదైనా అనారోగ్యం జరగడమో, ఖర్చులు అయితే బాగా పెరుగుతాయి, విపరీతమైన ఖర్చులు. అట్లాగే మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో నేను చెప్పేటువంటి ద్వాదశ రాశుల్లో ఎవరెవరైతే రెడ్ మార్క్ చేస్తున్నారో, ఇప్పుడు ఇది రెడ్ మార్క్ చేసి ఉంచాను. సో ఎవరెవరైతే రెడ్ మార్క్ బ్యాడ్ ఉందో వాళ్ళు తప్పకుండా యాగానికైతే రండి, లేదంటే అది మీ ఇష్టం. ఇంకా యాగానికి వస్తే మంచిది, యాగం చేయించుకోండి. ఇక చంద్రగ్రహణం వివరణ వచ్చేసి ఇది స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద మాసంలో శతభిష నక్షత్రము పూర్వ భాద్రపద నక్షత్రములో భాద్రపద పౌర్ణమి రోజున కుంభరాశిలో ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతుంది. చంద్రగ్రహణము భారతీయ కాలమాన ప్రకారం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ఎన్ని గంటలకు ఎండ్ అవుతుంది అని అంటే స్పర్శకాలం 9:30 స్టార్ట్ అవుతుంది, మధ్యకాలం 11:41కి, మోక్షకాలము 2 గంటలకు ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఆద్యంత పుణ్యకాలము వచ్చేసి 3.5 గంటలు ఉంటుంది. కాబట్టి మనం యాగం 9:30 నుంచి 12:31 వరకు యాగం ఉంటుంది. సో 1 o'clockకి అందరం కూడా బాసరికి బయలుదేరం ఉంటుంది. సో ఈ చంద్రగ్రహణం వల్ల అధమ ఫలితాలు కలిగేటువంటి కుంభ, మీన, వృశ్చిక, కర్కాటక రాశి జాతకులు యాగం చేయటం వలన సమస్త అరిష్టాలు తొలగుతాయి. కావున ఈ రాశి వారు తప్పక యాగం చేసుకొని యంత్ర ప్రసాదాన్ని స్వీకరిస్తే మంచిది. హవెవర్ ఎట్లాగైనా సరే మీన రాశి వాళ్లకు, వృశ్చిక రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వారికి అసలు గురుబలం కూడా లేదు. కాబట్టి నేనైతే ఈ 3 రాశుల వారికి గ్యారంటీగా రమ్మని చెప్తాను. కుంభరాశి వాళ్ళకి కొంచెము ఆ 5వ స్థానం లోపల గురువు వచ్చాడు కాబట్టి కుంభరాశి వాళ్ళకి బాగానే ఉంది టైము. కాకపోతే యాగం చేసుకుంటే వీళ్ళకి కూడా మంచిది. చంద్రగ్రహణం వల్ల సాధారణ ఫలితాలు కలిగేటువంటి రాశులు మకరం, తుల, మకర, తుల. ఇది మిథున రాశి వేరే, ఇది సింహరాశి కాదు. సో మకర రాశి, తులారాశి, సింహరాశి, అదేవిధంగా మిథున్ రాశి వీళ్ళకి సాధారణ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ధనుస్సు రాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి వాళ్ళకి చంద్రగ్రహణం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. సో వీళ్ళు కూడా యాగం చేసుకుంటే మంచిది. సూర్య చంద్రగ్రహణాలు ఇప్పుడు ఎందుకు సూర్యగ్రహణం చంద్రగ్రహణం అప్పుడు మనం యాగం చేయాలంటే ఈ మానవుని జాతకాన్ని తమకు తాముగా సరిదిద్దుకునే అవకాశాన్ని ఇచ్చే వరప్రదాలు. సో ఆ సమయంలో దేవతలకి శక్తి విహీనులవుతారు, రాక్షసులకు శక్తి పెరుగుతుంది. కాబట్టి అట్టి సమయంలో మనం యాగం చేయటం వల్ల దేవతలు మనల్ని అనుగ్రహిస్తారు. సో ఎవరి జాతకంలోనైనా సరే రాహుకేతువులు రెండు భావాల్లో తప్పకుండా ఉంటారు. అంటే ధనస్థానంలో కానీ విద్యాస్థానంలో కానీ ఎక్కడ రాహుకేతువులు ఉన్నా వాళ్ళు ఇబ్బంది పెడతారు. రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చేశాను, నా ఛానల్లో చూడండి, రాహుకేతువులకు సంబంధించి కాలసర్పదోషం గురించి ఒక డీటెయిల్ వీడియో చేశాను, అది అందరూ కూడా చూడండి. సో ఈ యోగాల్లో అరుదుగా చాలామందికి 1, 2 మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ధనయోగం, విద్యాయోగం, వివాహయోగం, విదేశయోగం, సంతానయోగం, అదృష్టయోగం, గృహయోగం. దీంట్లో ఏదైనా ఒకటి మిస్ ఉంటుంది జీవితం లోపల. సో ఆ మిస్ అయినటువంటి యోగాన్ని కూడా మనం సరిగ్గా పొందాలి అని అంటే ఈ గ్రహణ సమయంలో యాగం చేసుకోవాలి. సో ఈ గ్రహణ సమయంలో చేసేటువంటి యాగానికి సంబంధించి వివరాలు ఇవన్నీ చూసుకుంటే, ఇంకా గర్భిణీ స్త్రీలకు గ్రహణ సమయంలో ఏం చేయాలనేది కూడా చెప్తున్నాము. ఈ డీటెయిల్డ్ ఉన్నాయి. సో ఇది చూడండి మీరు. సో ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే, గర్భిణీ స్త్రీలు ఇంటిలో వెలుగు పడకుండా కిటికీలు తలుపులు మూసేసి ఒక గదిలో ఉండేటట్టుగా చూసుకోండి. ఒకవైపు అంటే వెన్నునొప్పి లేకుండా ఉండే విధంగా లెఫ్ట్ are right అటు ఇటు సైమల్టేనియస్గా మార్చుకుంటూ ఉండండి. తలవాల్చి పడుకోవాలి. పక్కన దర్బలు ఉంచుకుంటే మంచిది. అలాగే ఆవు నెయ్యితో చేసినటువంటి దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ సమయంలో గ్రహణ సమయంలో పాలు, పాల పదార్థాలు, వండినటువంటి అన్నము, ఆహార పదార్థాలు తినకూడదు. మనస్సులో అంటే మీ యొక్క మనస్సులో ఒక దీపం ఉంది, భగవంతుని యొక్క శక్తి ఉంది అన్నట్టుగా భావించాలి. అంటే మీ లోపల ఒక భగవంతుని యొక్క చైతన్య శక్తి ఉంది అని మీరు భావించాలి మనసులో. అత్యవసర పరిస్థితుల్లో కేవలం మంచినీరు, పండ్లు మాత్రమే తీసుకోవచ్చు. ఈ సమయంలో నారాయణ నామస్మరణ చేస్తూ ఉండాలి. తమ చేతిపై గర్భం ఉంచుకొని, అంటే చేతిపైన గర్భం ఉంచుకొని నారాయణ నామస్మరణ చేయాలి. స్మరణ అంటే మనస్సులో అనుకోవాలి, గట్టిగా అనకూడదు. మనస్సులోనే ఓం నమో నారాయణాయ లేదంటే నారాయణ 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 అని అనుకుంటూ మనస్సులో అనుకుంటూ ఉండాలి. నారాయణుడు నా గర్భ శిశువును రక్షించుగాక అనే భావంతో స్మరించాలి.
ఇక యాగానికి సంబంధించిన డీటెయిల్స్, అరిష్ట నివారణ తంత్ర యాగము 35,000 కనుక పే చేస్తే, ఇది యంత్రంది మేము 12 by 12 ఇచ్చాము, ఇది రాంగ్, ఇది 9 by 9 యంత్రం ఇస్తాము, ఇది కొంచెం రాంగ్ టైప్ అయింది ఇది. తర్వాత యాగం ఉంటుంది, జ్వాలాముఖి మాల ఉంటుంది, పద్మమాల ఉంటుంది. తర్వాత రాహుకేతువుల యొక్క లాకెట్, ఇది ఏదైతే కనుక గోమేధికం వైడూర్యంతో కలిపినటువంటి ఒక లాకెట్ ఉంటుంది. వీళ్ళ చంద్రామృత శివలింగం ఇస్తాము, 2 నిత్య దర్శనాలు ఇస్తాము. సో అరిష్ట నివారణ తంత్రయాగం ఇది 18,000, ఇది 16,000 కాదు. యాగం చేసుకోవచ్చు. ఒక జ్వాలాముఖి మాల, ఒక పద్మమాల ఇస్తాము, రాహుకేతు లాకెట్ ఇస్తాము, చంద్రామృత శివలింగం కూడా ఇస్తాము, 2 నిత్య దర్శన యంత్రాలు ఉంటాయి. సో ఇది ఆన్లైన్లో పూజ చేసుకునే వాళ్ళకి, ఎవరైతే యాగానికి అటెండ్ అవ్వలేరో వాళ్ళ కోసం ఇది. వీళ్ళు 11,000 పే చేస్తే వీళ్ళకి ఒక జ్వాలాముఖి మాల, వీళ్ళ గోత్రనామాలతోటి యాగం జరుగుతుంది, ఒక పద్మమాల పంపిస్తాము, రాహుకేతు లాకెట్ కూడా పంపిస్తాం, 2 నిత్య దర్శన యంత్రాలు కొరియర్ చేయబడతాయి. ఈ యాగంలో పాల్గొనేదైతే ఉండదు. ఇక 5,500 పే చేసిన వాళ్ళకి ఒక జ్వాలాముఖి మాల, గోత్రనామ పూజలు, అదేవిధంగా నిత్య దర్శన యంత్రం కూడా పంపిస్తాం. యాగమునకు హాజరు కానటువంటి భారతీయ నివాసులకు మాత్రమే పోస్ట్ ద్వారా పంపిస్తాం. విదేశీయులకు ఎన్ఆర్ఐలు అయితే కనుక వాళ్ళ పోస్టల్ ఛార్జీలు అదనంగా వాళ్ళు చెల్లించాలి. ఇక ఈ యాగంలో వచ్చేటివి ఏంటంటే 35,000 పే చేస్తే ఇది 12 by 12 కాదు, ఇది 9 by 9 యంత్రము, యాగం చేసుకోవచ్చు. ఒక జ్వాలాముఖి మాల ఇస్తాము, ఇలాంటి రాహుకేతు లాకెట్ ఉంటుంది, పద్మమాల కూడా ఉంటుంది. ఇదిగో ఈ శివలింగం ఇస్తాం, చంద్రామృత శివలింగం ఎట్లుంటుంది, ఈ శివలింగం ఇస్తాము. తర్వాత 2 నిత్య దర్శన యంత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది అరిష్ట నివారణ తంత్రయాగం. 18,000 పే చేస్తే ఇవన్నీ ఐటమ్స్ వస్తాయి వీళ్ళకి. 11,000 పే చేసే వాళ్ళకి ఈ ఐటమ్స్ వస్తాయి. 5,500 గోత్రనామ పూజ చేసుకునే వాళ్ళకి ఈ ఐటమ్స్ వస్తాయి. సో టెంపుల్కి ఎలా రావాలనే వాళ్ళు ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకుంటే మీరు టెంపుల్కి వచ్చేటువంటి లొకేషన్ ఉంటుంది. సో జీపే are PhonePe చేయాలి. 9248000143కి జీపే గారు ఫోన్పే చేయాలి. మీరు పేమెంట్ చేసేటప్పుడు మీకు ప్రదీప్ జోషి కానీ జయా జోషి కానీ ఏదన్నా 2 పేర్లు కనిపిస్తాయి. మా అమ్మగారి పేరు కానీ నా పేరు కానీ కనిపిస్తుంది. శ్రీచక్రపీఠం పూజా స్టోర్ ఉంటుంది, లేదా శ్రీ లలితా పూజా స్టోర్స్ అని ఉంటుంది, 2 ఉంటాయి. సో ఈ నగదు చెల్లించేటప్పుడు నేను చెప్పిన ఆ 2 పేర్లు చూసుకోండి. ఈ నెంబర్కి మాత్రం పే చేయాలి, 9248000143. ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది 9849. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ 2 నంబర్లకు మాత్రమే పేమెంట్ చేయాలి. లేదంటే డైరెక్ట్గా వెబ్సైట్ ద్వారా కూడా మీరు పేమెంట్ చేసుకొని మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా పేమెంట్ అయితే ఫుల్ పేమెంట్ తీసుకోదు. దేనికైనా సరే యాగానికి మీరు పే చేస్తుంటే 6,000 రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటారు. సో మీరు యాగానికి రాలేకపోతే మీకు 5,500 ప్యాకేజీ అయితే మీకు పంపిస్తాము, లేదా రిమైనింగ్ పే చేస్తే అవైనా పంపిస్తాము. సో యాగం ఎవరు తప్పకుండా చేసుకోవాలంటే మీన, కుంభ, వృశ్చిక, కర్కాటక రాశి వారు.
తర్వాత కేతువు రాహు మహాదశ అంటే తమ యొక్క జీవితంలో ప్రస్తుత కాలంలో వాళ్ళకి కేతు మహాదశ కానీ రాహు మహాదశ కానీ నడుస్తూ ఉంటే వాళ్ళు కూడా యాగం తప్పకుండా చేయించుకోవాలి, వాళ్ళది ఏ రాశి అయినా సరే. అదేవిధంగా జాతకంలో కొంతమందికి రవి రాహువు లేదా రవి కేతువులు కలిసి ఉంటారు. అలా రవి రాహువు లేదా రవి కేతువు కలిసి ఉన్నట్లయితే వాళ్ళు కూడా యాగం చేసుకోవాలి. అలాగే జాతకంలో చంద్రుడు రాహువు చంద్రకేతువు కలిసి ఉన్నటువంటి వాళ్ళు కూడా యాగం చేసుకోవాలి. అదేవిధంగా జాతకరీత్యా ప్రస్తుతం కేతు మహాదశ రాహు మహాదశ ఆల్రెడీ చెప్పాను. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు యాగం చేయించుకుంటే, నేను అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి అమ్మవారికి నైవేద్యం పెట్టినటువంటి ఈ తమలపాకులు తేనె కలిపి ఒకటి ప్రసాదం ఇస్తాను, ఓన్లీ గ్రహణ సమయంలో ఇస్తాను, అది తీసుకుంటే బాగుంటుంది. మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారు కూడా వచ్చి గ్రహణ సమయంలో ధ్యానం చేసుకుంటే మంచిది. గ్రహణ వేద లేదా గ్రహణ సమయంలో జన్మించినటువంటి వారు ఎవరైనా గ్రహణం సమయంలో పుడితే కనుక వాళ్ళ జాతకంలో తప్పకుండా చంద్రరాహు లేదా చంద్రకేతు, రవిరాహు రవికేతు, ఈ రెండు గ్రహాలు చంద్రుడు రాహు రవి సూర్యుడు ఇద్దరు కూడా రాహుకేతులతో కనబడతారు. సో అది ఉంటే కనుక మ్యాండేటరీ తప్పకుండా వచ్చి యాగం చేసుకోవాలి. సో తరచూ యాక్సిడెంట్లు ప్రమాదాలు జరుగుతున్న వారు కూడా యాగం చేసుకుంటే మంచిది. సో గ్రహణ సమయంలో ఎలాంటి పూజలు జరుగుతాయి అని అంటే, ఇప్పుడు సాయంత్రం 3 గంటల వరకు భోజనాలు కంప్లీట్ చేసుకోవాలి. 6 గంటల నుంచి 8 గంటల వరకు బుకింగ్స్ జరుగుతాయి. సో 9 గంటల నుంచి 1 గంటల వరకు చంద్రగ్రహణం యాగ పూజ జరుగుతుంది. ఇక్కడ యాగం గురించి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ గ్రహణం సమయంలో ఒకవేళ గనక వర్షం పడితే, మేమైతే అరేంజ్మెంట్స్ అంతా ఓపెన్ ఎయిర్కే వర్షం అరేంజ్మెంట్ చేస్తున్నాము. ఒకవేళ వర్షం పడితే మాత్రం కింద అమ్మవారి దేవాలయంలో నేను ఒక్కడే యాగం చేస్తూ ఉంటాను. మీరందరూ స్వాహాకారాలు ఒక గిన్నెలో నెయ్యి వేస్తూ ఉండాలి. మొత్తం యాగం అయిపోయిన తర్వాత పూర్ణాహుతి అప్పుడు అందరు కూడా వచ్చి ఆ నెయ్యి దాంట్లో వేయాల్సి వస్తుంది. ఎందుకోసమంటే ఒకవేళ కనుక వర్షం పడితే మాత్రం ఒకేసారి కింద అరేంజ్మెంట్ చేయలేము. కింద హాల్లో అరేంజ్మెంట్ చేసిన పొగ విపరీతంగా వస్తుంది కాబట్టి యాగము చేయడానికి కుదరదు. అప్పుడు కేవలము గురువుగా నేను మాత్రమే యాగం చేస్తాను అమ్మవారి మండపంలో. అప్పుడు మీరందరూ కలిసి నెయ్యిని దారంగా చేసుకొని లాస్ట్కి అందరు కలిపి ఒకటేసారి నెయ్యి వేయాల్సి వస్తుంది ఒకవేళ వర్షం పడితే. ఎందుకోసమంటే నాకు తెలిసి భాద్రపద పౌర్ణమి శతభిష నక్షత్రం పూర్వభద్రపద నక్షత్రంలో వర్షం పడుతుంది. చూద్దాం, మన అదృష్టము. వర్షం పడితే మంచిది, పడకున్నా మంచిదే. ఎందుకోసమంటే ప్రకృతిని మనం ఎప్పుడు కూడా శాసించకూడదు. సో గ్రహణం 1 గంటలకు అయిపోగానే అందరు కొంచెం లీజర్ టైం ఇస్తాము. 2 గంటలకి అందరు కూడా మీ సొంత వెహికల్స్లోనే రావాలి. సో 2 గంటలకి మనం అందరం బాసరికి వెళ్ళిపోతాము. అక్కడ రుద్రశూల స్పర్శతోటి అవభృత స్నానం ఉంటుంది, గోదావరి నదిలో స్నానం చేయాలి. సో మళ్ళీ అక్కడ స్నానం చేసుకొని అందరూ వచ్చేసరికి 5 గంటల వరకు భోజనాలు రెడీ అవుతాయి ఇక్కడ. సో అందరూ భోజనం చేసుకొని వెళ్ళొచ్చు, లేదా అక్కడ అందరూ ఎవరైనా బాసర్లో అమ్మవారి దర్శనం చేసుకొని అయినా సరే తిరిగి పీఠానికి రావచ్చు. పీఠానికి వచ్చిన తర్వాత అందరికీ ప్రసాదం ఏవైతే ఉంటుందో అవి ఆల్రెడీ గ్రహణం సమయంలోనే ఇచ్చేస్తాము.
తిరిగి వచ్చి నాతో మాట్లాడాలనుకుంటే అప్పుడు తిరిగి రావచ్చు, లేదంటే బాసర్లో అమ్మవారి దర్శనం చేసుకుని అటు నుంచి అటే వెళ్ళిపోవచ్చు. సాధకులు ఏమేమి వస్తువులు తీసుకురావాలంటే నల్ల నువ్వులు 1 కేజీ లేదా 2 కేజీలు, కొంచెం ఎక్కువ తెచ్చుకుంటేనే మంచిది. లవంగాలు ఒక 100 గ్రాములు తెచ్చుకోండి. బెల్లం 10 పీసులు, ఒక 100 గ్రాములే ఒక 10 పీసులు తెచ్చుకోండి. తెల్ల ఆవాలు ఒక 500 గ్రాములు తీసుకొచ్చుకోండి. పండ్లు, ఆవు నెయ్యి 3 కేజీలు తెచ్చుకోవాలి. ఇవన్నీ కూడా టెంపుల్కే డొనేషన్ చేయాలి. నేను నైవేద్యం పెట్టినవి అందరికీ లవంగాలు ప్రసాదంగా ఇస్తాను. సో అవన్నీ మీరు అక్కడ 100 గ్రాములు మీరు పెడితే నాకు చేతికి ఎంత వస్తుందో అంత నేను ప్రసాదంగా ఇస్తాను. అవి లవంగాలు తీసుకోవాలి. సాంప్రదాయ దుస్తులు ధరించాలి. కాటన్ దుస్తులు ధరిస్తే చాలా మంచిది. సో యజ్ఞం జరిగేటప్పుడు మీకు అది బాగుంటుంది. సో ఏమేమి తెచ్చుకోవాలి మీరు అంటే, గోదావరి నదిలో స్నానం చేసిన తర్వాత ధరించడానికి మీకు 2 జతల బట్టలు తెచ్చుకోండి, తువాలు తెచ్చుకోండి. యాగం ముందు తర్వాత మాంసం తినకూడదు. తప్పకుండా మీ సొంత వెహికల్లోనే రండి. ఎందుకోసమంటే గోదావరికి రాత్రి ప్రయాణం చేయాలి కాబట్టి మన గుడి నుంచి 30 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. సో ఆ టైంలో వేరే వాళ్ళు మీ వెహికల్ ఎక్కించుకోమని కొంతమంది ఎక్కించుకోరు. ఎందుకోసమంటే చాలామందికి ప్రైవసీ ఉంటుంది, ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు కానీ. సో అందుకోసమే మీ సొంత వెహికల్లోనే రండి, మీ వెహికల్లోనే అందుబాటులో ఉండేటట్టుగా రండి. లేదంటే నలుగురు ఐదుగురు కలిసి ఒక వెహికల్ చేసుకొని రండి. కానీ సో ఆ టైంలో ఎవరైనా సరే మిమ్మల్ని మీకు లిఫ్ట్ ఇవ్వడం కూడా కొంతమంది ఇవ్వలేరు, మళ్ళీ అక్కడ హట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెహికల్లో వస్తే మీకు మంచిది, మీ ప్రైవసీ మీకు ఉంటుంది. సో ఆలయం ఎక్కడ ఉంది అనేది అడ్రస్ QR code scan చేస్తే మీకు అడ్రస్ దొరుకుతుంది. ఇది పూర్తి విషయాలు. సో నిజామాబాద్కి ఎలా రావాలి, టెంపుల్ దగ్గరికి ఎలా రావాలి అనేది అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. సో పేమెంట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది బ్రౌచర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకి మీరు కాల్ చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన పీఠం పిల్లల్ని మీరు అడగొచ్చు, మన యొక్క స్టాఫ్ని ఎవరినైనా సరే మీరు అడగొచ్చు.